భారీ వర్షాలు, ఆ తర్వాత ఊహించని విధంగా వరదలతో కృష్ణా, గుంటూరు జిల్లాలు అతలాకుతలం అవుతూ ఉన్నాయి. వాస్తవానికి వరద ప్రమాదం ముప్పు తప్పినప్పటికీ ఆ తర్వాత పరిమాణాలు మాత్రం ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. నష్టం భారీ స్థాయిలో ఉంటుందని అధికారులు ఇప్పటికే ఓ అంచనానికి వచ్చారు. అయితే విజయవాడ నగరం మునిగిపోయిన నేపథ్యంలోనే ఆ బాధితులకు సహాయం చేయడానికి స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాల నాయకులు, అన్ని వర్గాల ప్రజానీకం ముందుకు వస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దాదాపు లక్షలాది మంది వరద బాధితులకు ఆహార పొట్లాలు అందించే కార్యక్రమంలో భాగంగా మంగళగిరిలో ఉన్నటువంటి అక్షయ పాత్రకు ఈ యొక్క గురుతర బాధ్యతను అప్పగించింది. ఇక్కడ నుంచి రోజుకు సరాసరి రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల ఆహార పొట్లాలు విజయవాడ నగరం చుట్టుపక్కల ప్రాంతాలకు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి వివిధ సంఘాలైనటువంటి మహిళలు, అదేవిధంగా కళాశాల విద్యార్థులు, డ్వాక్రా మహిళలు, అన్ని వర్గాల ప్రజానీకం ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఆహార పొట్లాల పంపిణీ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఈరోజు మంగళగిరిలో స్థానిక వాకర్స్ అసోసియేషన్ సభ్యులతో పాటు తెలుగుదేశం పార్టీ మహిళా సంఘం సంబంధించినటువంటి నాయకులు అందరూ భాగస్వామ్యులుగా ఉన్నారు. కృష్ణానది వరదల వలన సర్వస్వం కోల్పోయిన బాధితులకు తెలుగుదేశం పార్టీ తరపున మనందరం అండగా నిలవాలి అనేటువంటి మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు తాము ఈరోజు అక్షయ పాత్ర దగ్గరకు వచ్చి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నట్టు రాష్ట్ర తెలుగు మహిళా సంఘం నాయకులు తెలిపారు.
మాది mangalagiri నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాము. మే నారా లోకేష్ గారి సహకారంతో ఇక్కడున్న అక్షయ లోకేష్ గారి సహకారంతో ఇక్కడున్న అక్షయ పాత్ర ద్వారా మా మొత్తం మా టీడీపీ లోకేష్ నియోజకవర్గం నుంచి మేము ఇక్కడ సహాయక సహకారాలు అందించడానికి వచ్చామండి. ఇక్కడ అక్షయ పాత్ర నుంచి ఎంతో పరిశుభ్రమైన ఆహారం ఇప్పుడు వరద బాధితులకి సింగనగర్ కానీ మన విజయవాడ మునక గురైన కారణం చేత ఎంతో మంది అన్నార్థులు ఆహారాలు చేస్తున్నారు. దానికి స్పందించి నారా లోకేష్ గారు ఇక్కడ చాలా ఆ ప్రాధాన్యత ఇచ్చి ఇక్కడ అక్షయ పాత్ర నుంచి కొన్ని లక్షల మందికి భోజన భోజనాన్ని అందిస్తున్నారు. ఇలాంటి మహత్తర కార్యక్రమాల్లో మేము కూడా పార్టిసిపేట్ చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం ఇన్ని వరదలు వచ్చినాయి, ఇన్ని జరిగినాయి, కానీ ఏ రోజు కూడా ఇలాంటి కార్యక్రమం కానీ ఇలాగ జనాల్ని కేర్ తీసుకొని ప్రతిదీ కూడా మెడిసిన్ దగ్గర నుంచి కూడా ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళకి ప్రతి చిన్నపిల్లలకి పాల దగ్గర నుంచి కూడా ఇంత మహత్తర కార్యక్రమం ఏనాడు జరగలేదు. ఇన్ని తుఫాన్లు చూసాం, ఇన్ని వరదలు చూసాం మా వయసుకి, కానీ ఇలాంటి కార్యక్రమాలు ఇంత మహోద్ద యజ్ఞం జరిగి జరుగుతుంది ఈసారే మన టీడీపీ పార్టీ ద్వారానే ఇంత కార్యక్రమం జరుగుతున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. మా చిన్న సహకారం అందించడానికి mangalagiri నియోజకవర్గం ద్వారా ఈ అక్షయ పాత్రకు వచ్చి మా సహకారం అందించాలనుకుంటున్నామని మేము మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నాము.
ముసలి వాళ్ళు, పక్షవాతం వచ్చిన వాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే నాకు కొంచెం ఐడియా ఉంది ఈ వరదల మీద, ఎందుకంటే మేము భద్రాచలం నియోజకవర్గం నుంచి అక్కడి నుంచి కూడా చూసుకుంటూ వచ్చాము. ఈ వరదలు వెళ్ళేటప్పుడు వరద వాటర్ వెళ్ళక ముందే ఇల్లు వాకిళ్ళు కడుక్కోవాలి. నేను అందరి ప్రజలకి, వరద ముంపుకు గురైన ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. వరద వెళ్ళక ముందే వాటర్ ఉన్నప్పుడే, మోకాల కన్నా కొంచెం కింద వాటర్ ఉన్నప్పుడే ఇంట్లో ఇల్లు కడుక్కోవాలి. బురద బురదంతా వరద వాటర్ తోనే వెళ్ళిపోద్ది. మీరు తర్వాత ఎంత వాటర్ పోసినా ఆ బురద వెళ్ళటం కష్టం. వరద వాటర్ వెళ్ళే లోపే బురదలో కడుక్కోవాలి, ఊడ్చుకోవాలి, తర్వాత గిన్నెలు కడుక్కోవాలి, మొత్తం సామాను కడుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వరద వెళ్ళిపోయినా కూడా, తగ్గినా కూడా నీసు నీసు కంపు వస్తుంది. అట్లాగే అక్కడ ఈ అన్నదానం బాబు గారు వాళ్ళు పంపించే అన్న ప్రసాదాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించి వేస్ట్ చేయకుండా మీరు తిని ఒకవేళ మిగిలితే పక్కన వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను.
మంది వచ్చామండి. మా అంటే మాకు టీమ్స్ ఉన్నాయి. మేము మహిళా మిత్ర టీమ్స్ లోకేష్ గారి తరఫున మంగళగిరి నియోజకవర్గం నుంచి వచ్చాను. నా పేరు తులసి చౌదరి, చిన్న కాకాడి నుంచి వచ్చాను. మేము రోజు వస్తున్నాము. నిన్న మహానాడు ఏరియా అంతా కూడా నరసింహస్వామి గుడి తరఫున ప్రసాదాలు పంచి వచ్చాము. అయితే ప్రజలందరూ బాగా బాధల్లో ఉన్నారు. ఇలాంటప్పుడు అందరం చేయూత అందిస్తే బాగుంటుంది. ఒకరికొకరు సహాయం అందించుకొని ఏదైనా ఫుడ్ మిగిలిన మేడం గారు చెప్పినట్టు పక్కన వాళ్ళకి ఇచ్చుకుంటా ఉంటే అందరు ఆకలి తీరుతుందని మా అభిప్రాయం అండి.
వాళ్ళ ఇంట్లో మనుషుల్లాగా అందరినీ కూడా కలిసి కలిసికట్టుగా వాళ్ళని ఆ ఇంట్లో మనుషుల్లాగా ఆప్యాయంగా దగ్గరికి వెళ్ళి సేకరించి అందరికీ కూడా ఫుడ్ అందించేలాగా, వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా, వాళ్ళకి వరద బాధితుల్లో ఏమ్మా మీరు బాగున్నారా అని ఇంటింటికి వెళ్ళి పలకరించి నారా చంద్రబాబు నాయుడు గారు నేరల్లో ఏముంటాయో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, ఆయనకి ఎలర్జీ ఉండి కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి చేశారు. అన్నప్రసాదాన్ని ఈ ఈ రోజున మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి స్వచ్ఛందంగా అక్షయ పాత్ర నుంచి రోజు కూడా ఫుడ్ వెళ్తాందండి, డెలివరీ వెళ్తాంది. మహానాడు రోడ్డే కాదు, గొల్లపూడే కాదు, భవానీపురమే కాదు, సింగనగరే కాదు, అన్ని రకాల వరద బాధితులు అందరికీ కూడా మనిషి మనిషికి పేరు పేరుకి మొత్తం అందరికీ కూడా అక్షయ పాత్ర దగ్గర నుంచి ఫుడ్, పాలు, పసిపిల్లలకి పాలు, పళ్ళు అందరికీ అన్ని వెళ్తున్నాయండి. అలా.
అద్భుతంగా ఆదుకుంటుంది. ఇందులో భాగంగా మంగళగిరిలో ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్లో సభ్యులు అందరూ చాలామంది ఇక్కడ సేవా కార్యక్రమాన్ని చేశారు. అందులో ఇక్కడ ఈ పాత్ర, ఈ అక్షయ పాత్ర అనే ఈవెంటు చాలా అత్య అత్యద్భుతంగా పనిచేసి అందరికీ చక్కని సరైన సమయంలో ఆహార పదార్థాలు అందిస్తుంది. అందులో భాగంగా మా మాస్టారు నరసింహాచార్యులు గారు, ఆయన సంస్కృత మాస్టారు, ఈయన కూడా వచ్చి వారి కుటుంబ సభ్యులతో వచ్చి ఇవాళ మనకి ఇక్కడ కార్యక్రమాల్లో సేవ భాగం చేయడం మనందరూ అదృష్టంగా భావిస్తున్నాం. అందరికీ విన్నపం ఏంటంటే మీ అనుకూలమైన సమయంలో వచ్చి ఇక్కడ చక్కగా అందరికీ సేవ చేసి ఆ అదృష్టాన్ని పొందమని నమస్కరిస్తూ సెలవు.